సమస్యల్ని చెప్పారు. ఈ సమస్యలు వినడానికి, పరిష్కరించడానికి ప్రభుత్వం తరఫు నుంచి బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ఇన్ఛార్జ్ మంత్రిగా రాకపోవడం అత్యంత శోచనీయమైనటువంటి అంశం. అదే కాకుండా మరీ ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి మంత్రులుగా ఉన్నటువంటి ఇద్దరు ప్రజాప్రతినిధులు కూడా రాకపోతే వీరి గోడెవరికి చెప్పుకోవాలి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద గలమెత్తుతూనే ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల మీద ఇవాళ మాట్లాడి పరిష్కరిద్దాం, ప్రజలకి కావాల్సినటువంటి అవసరాలు తీరుద్దామని మేమంతా వస్తే ఇవాళ వారు లేకుండా ముఖం చాటేయడం దేనికి ఉదాహరణగా తీసుకోవాలి? అంటే ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం రోజుల వ్యతిరేకతనే ఎదుర్కోలేక వెళ్ళిపోయారని భావించాలా? మంత్రులు సమాధానం చెప్పలేకే ఈ సభని బాయ్కట్ చేశారని అర్థం చేసుకోవాలా? ఈ సభలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధుల యొక్క గోడుని వినడానికి వీళ్ళకి సమయం లేదని అనుకోవాలా? ఇది అత్యంత హాస్యాస్పదమైన గర్హనీయమైనటువంటి చర్య. దీన్ని ప్రజలందరూ గమనించాలి. ఈ జిల్లాలో, ప్రకాశం జిల్లా అంటే వెనుకబడ్డటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి యూరియా సమస్య మీద, రైతులు ఎదుర్కొంటున్నటువంటి నకిలీ విత్తనాల మీద, రైతులు ఎదుర్కొంటున్నటువంటి మద్దతు ధరల మీద, రైతులకి అందాల్సినటువంటి సబ్సిడీల మీద, అలాగే రైతులకు ఇవ్వాల్సినటువంటి బీమాల మీద మాట్లాడాలంటే ఎవరితో మాట్లాడాలి? ఎవరికి చెప్పాలి? అధికారులు చెప్పినటువంటి మాటల్ని వీరు డైవర్ట్ చేస్తూ, అధికారుల్ని పనులు చేయనీయకుండా, అధికారుల్ని వారి కమిషన్ల ఏజెంట్లుగా మార్చుకుంటున్నటువంటి తెలుగుదేశం నాయకుల యొక్క ఎత్తుగడల్ని మేము తిప్పికొడుతున్నామని, ఇక్కడ కూడా వాటినే మాట్లాడతామని రాకుండా ఆగిపోయారా? ఇది ఎవరు సమర్థించేటటువంటి అంశం కానే కాదు. ఇవాళ రాష్ట్రంలో 15 నెలల తర్వాత కూడా గమనించినట్లయితే రోడ్లు కంప్లీట్ అన్నాడు, ఎక్కడా రోడ్లు వేసిన సందర్భం లేదు. ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి సంబంధించి రెండే రెండు రోడ్లు, మేము డబల్ రోడ్లుగా వాటికి శాంక్షన్ ఇచ్చేసి టెండర్లు ఇచ్చేసి వాటికి ఫండ్ కూడా అలొకేట్ చేస్తే ఇవాళ అవి రెండింటిని క్యాన్సిల్ చేసేసి ప్యాచ్లు వేస్తున్నారంటే ఇది మంచి ప్రభుత్వమా? కానే కాదు. ఇది ముంచే ప్రభుత్వం, దగా చేసే ప్రభుత్వం, రౌడీ ప్రభుత్వం. పోలీసులను అడ్డం పెట్టుకొని మట్టిని, ఇసుకని, అలాగే భూగర్భంలో ఉన్నటువంటి పురావస్తు నిధుల్ని కూడా కొట్టేయడానికి ఎర్రగొండపాలెంలో తవ్వకాలు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అసలు పని చేయకుండా, ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేయకుండా 26 లక్షల రూపాయలు డ్రా చేసినట్టుగా సాక్షాత్ ఇవాళ ఎలక్ట్రికల్ ఎస్సీ గారు ఒప్పుకున్నారు. ఏ టెండర్ లేదు, ఏ రకమైనటువంటి అగ్రిమెంట్ లేదు, లేకపోయినా మేము 26 లక్షల రూపాయలు ఇచ్చామని సాక్షాత్ ఒప్పుకున్నారు వాళ్ళు. అంటే చేసామని చెబితే చాలు ఇచ్చేస్తారు డబ్బు, చేయకపోయినా పర్వాలేదు. ఇది పరిస్థితి. ప్రతి ఒక్క వ్యవస్థ మొద్దు నిద్రపోతుంది. విద్యా వ్యవస్థ అయితే ఏకంగా పడకేసినటువంటి పరిస్థితి. విద్యాశాఖ మంత్రిగా ఎప్పుడైతే లోకేష్ గారికి అప్పచెప్పారో, వారే గతంలో చెప్పారు, నేను మొద్దు స్టూడెంట్గా ఉండేవాడిని, నన్ను నారాయణ గారి చేతిలో పెట్టిన తర్వాత నేను మంచి స్టూడెంట్గా మారాను. నారాయణ అనేటటువంటి వ్యక్తి ప్రైవేట్ కాలేజీలని నిర్వహించేటటువంటి ఒక వ్యాపారవేత్త. ఆ వ్యాపారవేత్తలో పడ్డ తర్వాత నువ్వు రెడ్ బుక్ అనే ఒక బుక్ పెట్టుకొని ఏ విధంగా ఈ రాష్ట్రం మీద పడుతున్నావో రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చూస్తున్నారు. మరి అవగాహన లేనటువంటి నారా లోకేష్ గారు విద్యాశాఖను నడిపితే ఎలాంటి పరిస్థితి ఉంటుందో అద్దం పట్టినట్టుగా ఇక్కడ వ్యవస్థలు పడకేసి కనపడుతున్నాయి. ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి కొలుకులు అనేటటువంటి స్కూల్లో 2000 మంది స్టూడెంట్స్ ఉంటే అక్కడ ఉన్నటువంటి టీచర్స్ ఇద్దరు. ఎర్రగొండపాలెం మొత్తం నియోజకవర్గం మొత్తం మీద వెళ్ళిపోయినటువంటి టీచర్స్ వందల మంది అయితే వచ్చినటువంటి వాళ్ళు పదుల సంఖ్యలో. టీచర్స్ లేనటువంటి స్కూళ్ళు, డాక్టర్లు లేనటువంటి హాస్పిటళ్ళు, పథకాలు లేనటువంటి ప్రభుత్వం, ఇంత దౌర్భాగ్య స్థితిలో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయాల్లో ఎంత వారు కవర్ చేసుకోవాలని చూసినా వారికి వ్యతిరేకత పెరిగిపోయింది. ఇవాళ ఆ వ్యతిరేకతను తట్టుకోలేకే మంత్రులు రాలేదు, ఇది వాస్తవం. సార్, జడ్పీటీసీలకి ఎంపీపీలకే సమాచారం వచ్చిందంటే మంత్రులకు రాకుండా ఉంటుందా? సమాచారం ఇవ్వకుండా ఎగ్గొట్టేది మీరు, మీ ప్రభుత్వం. స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాకు సమాచారం ఇవ్వకుండా మండల మీటింగ్లు పెడతాడు మీ ఎంపీడీఓ, అది ఇన్ఛార్జ్ ఎంపీడీఓ. అది మీ సంస్కృతి, మా సంస్కృతి కాదు. ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతాం, మిమ్మల్ని ప్రశ్నిస్తాం. మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక ప్రతి ఒక్కరి యొక్క హక్కు, బాధ్యత రావడం. కాబట్టి సమాచారం ఇవ్వలేదని చెప్పి తప్పించుకున్నంత మాత్రాన ఎవరికో ఒకరికి రాలేదు సమాచారం అంటే అది నమ్మొచ్చు. కానీ మొత్తం తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులందరికీ సమాచారం రాలేదా? మంత్రులందరికీ సమాచారం రాలేదా? మంత్రులకు చెప్పకుండానే మీటింగ్ కండక్ట్ చేస్తారని మీరు నమ్ముతున్నారా? ఇది పచ్చి అబద్ధం, అవాస్తవం.